డిపార్ట్మెంట్స్ వాళ్ళండి ఎండార్స్ చేసిన ప్రతి ఒక్కటి కూడా మీరు అన్ని ఏమేమి వచ్చినాయి అన్నది మీరు మాకు ఇవ్వండి. మళ్ళీ పిఎస్ మీతో కమ్యూనికేట్ చేస్తారు.
కృష్ణారెడ్డి ఆ గ్లాసును గురించి మరి గ్లాసుకు ధర దిగుద్ది అట దిగుద్ది అని గ్లాసు కట్టుకుపోయిండు
మరి
వచ్చి వస్తానే అకౌంట్లో పడతాను.
అకౌంట్లలో.
ఇక్కడ మన నియోజకవర్గంలో ఎక్కడైనా కానీ దేనికైనా కానీ అవినీతి అనేది ఎక్కడా వినిపించద్దు, కనిపించద్దు. అవినీతి అనేది వినిపించినా కనిపించినా దాని దానికి చాలా సీరియస్ గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అది అధికారులైనా లేకపోతే ఇంకెవరైనా ఎక్కడ కూడా దేనికి కూడా ఎవరు కూడా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చింది ఎందుకు అందుకనే కదా. ఎవరు దేనికి డబ్బులు ఇచ్చి పనులు చేయించుకోవాల్సిన అవసరం లేదు. మీరు డబ్బులు ఇచ్చిందంటే ఇంకా మీరే ఇంకా ప్రోత్సహిస్తున్నట్టు ఇట్లాంటి వాటన్నిటికి కూడా. ఏదున్నా ఎవరైనా ఇబ్బంది పెడితే నేరుగా వచ్చి నా దగ్గరికి చెప్పండి, నేను వింటా. అది విని వదిలేయడం కాదు. ఏదున్నా మనము మార్పు అనేది తీసుకురావాలి. అది మీ అందరి సహకారంతో ఆ మార్పు అనేది వస్తుంది. ఇక్కడ నేను చెప్పుడు బాగానే ఉంది, ఇక్కడ నేను చెప్పి పోగానే మళ్ళీ మీరు వెనకంబటే పని పని తొందరగా అవుతుందని మీరు డబ్బులు ఇచ్చింది అనుకోండి, నేను చెప్పింది చెప్పినట్టే ఉంటది, మీరు చేసేది మీరు చేసినట్టు ఉంటది. మళ్ళా వచ్చి అయ్యో డబ్బులు తీసుకుండ్రు డబ్బులు తీసుకుండ్రు అని లబోదిబం అంటారు. అవునా కాదా? అదేదో ముందే ఆలోచన చెయ్యండి. చేసే ఎవరైనా అట్లా ఇబ్బంది పెడితే నా దగ్గర రాండి. ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్తున్నా. ఆ రోజు మీ అందరికి కొత్తగా పరిచయం అయినప్పుడు కూడా మీ బిడ్డని మీ అక్కని చెల్లెనని చెప్పినా మీ మనవరాలనని ఈ రోజు అంతే, ఎప్పటికీ కూడా అంతే. ఏదున్నా మీ సొంత బిడ్డకు చెప్పుకున్నట్టు వచ్చి మీరు ఎప్పుడైనా కానీ చెప్పుకోవచ్చు. Thank you.